నమస్తే, నేను ప్రియా. Welcome to VN Voice of Nation. Osman Nagar గ్రామంలో గాలిపోచమ్మ బోనాలు అంగరంగ వైభవంగా శ్యామరావు ఆధ్వర్యంలో. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలో తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని ఉస్మాన్ నగర్ గ్రామంలో డీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్, జిల్లా అధ్యక్షులు శ్యామారావు ఆధ్వర్యంలో ఘనంగా బోనాల పండుగ నిర్వహించారు. పోతురాజుల పలహారం బండి, వివిధ కళాకారుల ఆటపాటలతో సందడి నెలకొంది. శ్యామరావు మాట్లాడుతూ, గాలిపోచమ్మ అంటే గ్రామంలో ప్రజలకు ఎలాంటి అంటురోగాలు రాకుండా చూసే తల్లి. గాలిపోచమ్మకు ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా ఈ బోనాలు సమర్పించి చల్లగా చూడు తల్లి అని వేడుకుంటాము. వర్షాలు బాగా పడి పంటలు పండి ప్రజల సుఖ సంతోషాలతో ఉండాలి అని ప్రతి సంవత్సరం గాలిపోచమ్మ బోనాలు చేయడం ఆనవాయితీగా వస్తుంది అని తెలిపిన శ్యామరావు, అమ్మవారి దర్శనం కోసం ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, నాయకులు వచ్చి అమ్మవారి దర్శనం చేసుకున్నారు.
మరి ఈరోజు తెల్లాపూర్ మున్సిపాలిటీ ఉస్మాన్ నగర్లో శ్రీ గాలిపోచమ్మ అమ్మవారి 8వ వార్షికోత్సవ బోనాల సందర్భంగా మరి ఈరోజు మా గ్రామంలో ఉన్న మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున కుటుంబ సభ్యులు, బంధువులు అందరూ కూడా మరి భారీ ఎత్తున మరి ప్రతి సంవత్సరం నిర్వహించడం జరుగుతుంది. మరి ఈరోజు ఎంత బాగుందంటే కనుల పండుగ. గత అమ్మవారి గిట్ట మాకు సాక్షాత్ అమ్మవారి దిగొచ్చిన గుణం. ఎందుకంటే మొన్న మంగళవారం నుంచి నిన్న రాత్రి వరకు వర్షం ఉండే. ఇంత ప్రోగ్రాం చేస్తున్నాం కదా, వర్షం తల్లి అంటే అమ్మవారు ముఖ్యం. ఇలా అమ్మవారు ఇలా నీ భక్తులుగా చేస్తున్నాము, ఇంత గ్రాండ్గా చేస్తున్నాము, నీ పూజ నువ్వే జరిపించుకోవాలి, వర్షం పడుతుంది అని ఆమె అమ్మవారికి 101 టెంకాయ కొడుతున్నాము. మరి అమ్మవారు రాత్రి వర్షం రాలేదు, పుణ్యము ఆమె వారి సంతోషంగా ఇలా కనీసం 3000 మందితో ఇలా గ్రాండ్ సక్సెస్ అయింది. మరి ఎందుకంటే మా అమ్మవారి చాలా పవిత్రమైంది. గతంలో మేము పుట్టిన కాలంలో 50 సంవత్సరాలు అప్పుడు ఉన్నప్పుడే ఈ గాలి పోచమ్మని మా ఊర్లో వ్యవసాయం ఎక్కువ, పొలాలు, ఎడ్లు, ఆవులు, గేదెలు ఉంటాయి కాబట్టి గాలి తగులుతని ఓ చెట్టు కింద గాలి పోచమ్మని స్థాపించినప్పుడు మరి అక్కడి నుంచి మరి స్థాపించారు కాబట్టి మరి మేము కూడా గతంలో 2018లో మరి మా సర్పంచ్ గారు, మేము, మా పాలవర్గం అందరు కలిసి ఒక గుడి కట్టిస్తే బాగుంటాం ఉద్దేశంతో మరి ఇక్కడ గాలి పోచమ్మ అనేది మేము కట్టడం జరిగింది. 2018లో సిర్ఫ్ 5 నెలలు కట్టించడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇక తండోపతండాలుగా ఇక్కడ రోజు నిత్యం అమ్మవారికి స్థాపించడం జరిగింది. ఎందుకంటే చుట్టుముట్టు కాలనీ ఇలా ఇండస్ట్రీ గుడి లేదు, ఇలా మరి గుడి వచ్చింది. ఇలా వాళ్ళు రోజు నిత్యం ఇలా సుమారు కనీసం వందల మంది ఆడ వచ్చి అభిషేకం చేసుకొని వాళ్ళకి ఇలా పూజ చేస్తారు. మరి మా అమ్మవారు చాలా పవిత్రమైన తల్లి. ఇలాగనే ప్రతి సంవత్సరం కూడా అమ్మవారు మా ఊరి మీద దయ ఉంచి, మా ఆడపడుచు మీద దయ ఉంచి, మా చుట్టుపక్కల కాలనీ వారు దయ ఉంచి, మా ప్రెస్ మీద దయ ఉంచి మరి వాళ్ళని కూడా అష్టైశ్వర్యాలు సుఖశాంతాలు కలిగించాలి ఆ భగవంతుడు. ఇది గాలిపోచమ్మ అంటే అందరు గాలిని లేపుతారు అందరు. ఎందుకంటే ఆమె అన్ని వరాలు ఇచ్చే దేవత. కానీ మళ్ళీ సంవత్సరం ఇలానే వరాలు ఇచ్చి మరి నన్ను గిట్ట ఇంకా పైకి తీసుకుపోయి మా కుటుంబ సభ్యులందరినీ, మా మిత్రులు కూడా ఆశీర్వదించి అష్ట ఔషాలతో సుఖ సంతోషంతో కలిగించే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.